Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. ఇవాళ మన స్పెషల్ రెసిపీ రాయలసీమ ఫేమస్ అండి, పచ్చి పులుసు, ఉప్పు చేప, రాగి సంకటి. ఎవర్ గ్రీన్ హిట్ కాంబినేషన్ ఇదైతే. సో ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. ఆ రెసిపీ నాకు ఎలా వస్తుంది, అందుకని ఈరోజు ఈ పచ్చి పులుసు మా అత్తమ్మ చేత్తో వండించాను. దీనికోసం ఒక 50 గ్రామ్స్ చింతపండు కావాలి అని అన్నారు అత్తమ్మ. సో 50 గ్రామ్స్ చింతపండుని ఫస్ట్ నేనైతే ఒకసారి వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇవి నానబెట్టేలోపు దీని ప్రాసెస్ కోసం ఎండుమిర్చి తీసుకున్నారు. 15 నుంచి 20 వరకు ఎండుమిర్చి తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకున్నారు. ఈ సీడ్స్ కూడా యూస్ చేయాలంటండి, సీడ్స్ పక్కన పెట్టేయకూడదంట. సో ఈ సీడ్స్ని ఇప్పుడు మనం రోస్ట్ చేసుకోవాలి. దీనికన్నా ముందు దీంట్లో వేసే మరో ఇంగ్రీడియంట్ ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలంట. సో నేను చూపిస్తున్నాను, రెసిపీ అయితే మా అత్తమ్మే చేస్తున్నారు. ఇలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ ఎండుమిర్చిని రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అండి, ఆయిల్ ఒక డ్రాప్ కూడా వేయలేదు, డ్రై రోస్ట్ చేసుకున్నారు. ఇవి చిటపట్లాడి కొంచెం సీడ్స్ అండ్ ఎండుమిర్చి వేగే వరకు వేపుకున్నారు. ఇవి గల్లు గల్లు మని సౌండ్ వస్తున్నాయి వేగిన తర్వాత. ఇలా ట్యాప్ చేసి చూస్తే అలా సౌండ్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఒక హండీలో వేసుకొని వెంటనే దీన్ని రబ్ చేసేయాలండి. ఇవి వేగినట్టు తెలియాలంటే ఇలా ట్యాప్ చేసి చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సౌండ్ వస్తుంది గల్లు గల్లుమని, పట్టీల సౌండ్ లాగా. ఇవి వేడిగా ఉన్నప్పుడే ఒక హండీలో వేసుకొని కళ్ళుప్పు యూస్ చేయాలండి, సాల్ట్ యూస్ చేయకండి. వీటిలో కళ్ళుప్పు వేసి పప్పు మెదిపే స్టిక్ ఉంటుంది కదా, దాంతో ఈ వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోండి. ఇది chilli flakes and powder mix చేసిన స్ట్రక్చర్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. అలా వచ్చే వరకు ఇలా మెదుపుతూ ఉండాలి. సో ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఆల్రెడీ మనం చాప్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మెదుపుకోవాలండి, మనం పప్పు మెదిపినట్టు. ఇలా రబ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది ఆనియన్స్కి తగిలిద్ది. సో ఇలా బాగా రబ్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఉన్న చింతపండుని జ్యూస్ సపరేట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చి పులుసు అనేది పల్చగా ఉండకూడదండి, థిక్గా ఉండాలి చింతపండు కన్సిస్టెన్సీ అనేది. సో ఫస్ట్ మనం నానబెట్టిన తర్వాత ఫస్ట్ ఒక స్టెప్లో పిండుకుని వేసుకున్నాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. సో మన చింతపండులో ఇంకొంచెం జ్యూస్ ఎక్కువగా ఉంటుంది కదా, ఫస్ట్ సెకండ్ టైం కూడా ఇవి ఇంకొంచెం థిక్గానే వస్తుంది కదండి. సో సెకండ్ టైం కూడా పిండుకొని వేసుకోవాలి. ఇంకా థర్డ్ టైం వేయకూడదండి, ఇలా సెకండ్ టైం వరకు వేస్తే సరిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ థిక్నెస్ ఇలా ఉండాలి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు.
అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది చూసారా. నేనైతే కొత్తిమీర వేసేదాన్ని, మా అత్తమ్మ కొత్తిమీర ఏమి వేయకూడదు, ఇది రా అని అన్నారు. సో ఇంకా ఇంతే, ఇలాగే సర్వ్ చేయాలి అని అన్నారు. సో ఇది రైస్తో కానీ రాగి సంకటితో కానీ దేంట్లో అయినా సూపర్గా ఉంటుందండి టేస్ట్. సో ఇవాళ మా మామయ్య అడిగారని చెప్పి రాగి సంకటే చేశాను. వేడి వేడి రాగి సంకటిలో నెయ్యి వేసుకొని ఈ పచ్చి పులుసు వేసుకొని దీనికి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఉప్పు చేప, రోస్ట్ చేసిన ఉప్పు చేప అండి. ఈ కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది అని అన్నారని చెప్పి మా మామయ్య అదే వేశాను. సో ఫైనల్గా ఈ రివ్యూ, టేస్ట్ గురించి రివ్యూ మా మామయ్య చెప్తారు. రెసిపీ అయితే అయిపోయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో మా మామయ్య చెప్పిన రివ్యూ కూడా వీడియో పెట్టాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you, bye bye.
Super రుచి. నా చిన్నప్పుడు తిన్నాయి. ఇప్పుడు మా నాన్నమ్మ బతుకున్నప్పుడు, ఇప్పుడు తింటున్నా మా కోడలు చేత చేపించుకుని.
Thank you.